హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. పిల్లలకి స్కూల్స్ తీసేసారు కదా, లంచ్ బాక్సులకి స్నాక్స్ రెడీ చేయాలి కదా, అందుకని ఇవాళ నేను సింపుల్గా రవ్వ లడ్డు నిల్వ ఉండడానికి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను చూడండి. నేను ఒక కొబ్బరికాయ పచ్చి కొబ్బరి తీసుకొని పైన దాన్ని నలుపంతా తీసేసి మిక్సీలో వేసి పక్కన పెట్టేశాను. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. నాకు మిక్సీలో వేసిన తర్వాత కొబ్బరి కరెక్ట్గా ఒక గ్లాస్ అయింది. కొబ్బరి ఎంత ఉంటే రవ్వ అంత వేసుకోవాలి. వేసి రెండు కలిపి అలా అదిమేసి పక్కన పెట్టేయాలి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు నానుతుంది అనమాట. ఆ తడి ఉంటుంది కదా కొబ్బరిలో, తడంతా రవ్వ లాగేస్తుంది. దాన్ని అలా పక్కన పెట్టి 20 నిమిషాల తర్వాత చూడండి, ఒక బాండి పెట్టుకొని నేను 4 స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేసి ఓ చిన్న కప్పు జీడిపప్పు వేసాను. అవి వేగిన తర్వాత మనము నానబెట్టి పెట్టుకున్నాం కదా రవ్వ కొబ్బరి, అది కూడా వేసి వేయించేయాలి. అది మంచి అరోమేటిక్ కలరు స్మెల్ తెలుస్తుంది మనకి, అప్పటి వరకు వేయించుకోవాలి. నాకు కరెక్ట్గా ఇది 15 నుంచి 20 నిమిషాల వరకు పట్టింది. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఈ రవ్వ లడ్డు అంటే రవ్వ వేగడమేనండి కష్టము, తర్వాత లడ్డు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది సిమ్లో పెట్టి స్లోగా వేయించాలి. మనము ఆ కొబ్బరి పాలు పీల్చేసి ఉంటుంది కదా రవ్వ, అది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ కొబ్బరి ఆ రవ్వ రెండు మిక్స్ అయ్యి అలా చూడండి వేగిపోయిన తర్వాత దించి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనం ఎంత రవ్వ తీసుకున్నామో, నేను రవ్వ ఒక గ్లాసు కొబ్బరి ఒక గ్లాసు తీసుకున్నాను కదా, సేమ్ గ్లాస్తో నేను 1.5 గ్లాస్ చక్కెర సరిపోతుందండి. కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ కాకుండా. షుగర్ ఎక్కువ తినే వాళ్ళకైనా సరిపోతుంది. చూడండి కరెక్ట్గా 1.5 గ్లాస్ వేసేసాను. వేసి అర గ్లాసు వాటర్ వేసేయాలి. వేసి కలుపుతూ ఉండాలి, లేకపోతే చక్కెర గడ్డగట్టేస్తుంది అనమాట. అలా మనం గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, దానికంటే కొంచెం రావాలి, తీగ పాకం రానవసరం లేదు. అలా కలుపుతూ ఉంటే కరుగుతుంది. ఆ పొంగు వచ్చిన తర్వాత మనం దీంట్లో పాలు ఏమి వేయమండి, అందుకని ఇది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది రవ్వ లడ్డు. పైన డ్రైగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా మీకు కావాలంటే పైన కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. చూడండి అలా వచ్చిన తర్వాత దాన్ని బాండీని దించి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని మనము రవ్వ కలిపేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ కలిపేసి నేను దీంట్లోకి ఒక 5 యాలకులు వేసాను. 5 యాలకులు 2 టీ స్పూన్లు షుగర్ వేసి చిన్న జార్లో మిక్సీ పౌడర్ చేసేస్తే అది అలా పౌడర్ వచ్చింది కదా, అది కూడా వేసేసి కలిపేసేయాలి. దీన్ని కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే ఆ పాకం అంతా ఈ రవ్వ కొబ్బరి అంతా పీల్చేస్తుంది కదా, అలా నానుతుంది. ఇది పొడి పొడిగా వదిలేయకుండా అంటే అదిమి పెట్టేయాలి. అదిమి పెట్టేసి ఒక పక్క నుంచి లడ్డూలు చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇవి నెల రోజులు నిలువ ఉంటాయి పిల్లల లంచ్ బాక్స్లోకి. దీంతో ఇంకొక ఏదన్నా స్నాక్ చేసుకున్నారంటే, హాట్ చేసుకున్నారంటే అదొక రోజు ఇది ఒక రోజు పెట్టారంటే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. బయటవంతా కొనకుండా కరెక్ట్గా మనకి దీనికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. రవ్వ 15 నిమిషాలు వేగింది, 7 నిమిషాలు పాకం అయింది. తర్వాత ముద్దలు చేసేసాము. చూడండి అయిపోయింది కదా. ఇలా చేసి పెడితే పిల్లలకి హెల్త్కి హెల్త్ కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎలా ఉంటుందంటే పైన క్రంచీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అందరూ ఇలా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. తప్పక ట్రై చేస్తారు కదా, అందరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇవి మనకి రవ్వ లడ్డులోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. మోర్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you very much.